మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం నాయన. మా ప్రభువా నాయన, మీ దయను బట్టి మీ కృపను బట్టి ఇంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి మా ప్రభువా మీ యొక్క జీవపు మాటలు వింటకు నాయన మీరు అనుగ్రహించిన కృప కొరకై స్తోత్రాలు వందనాలు చెల్లించుకొంచున్నాం. మా ప్రభువా నాయన, పరిశుద్ధులు నిలబడి ఈ స్థలంలో నిలబడి నాయన మీ యొక్క జీవపు మాటలు వినిపించడం నేనే మాత్రం తగిన ఏ బిడ్డని కాను. నా విధేయత, నా దోష పాపములన్నింటినీ క్షమించండి. మీ పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరించి మీ శిలువ చాటును మెరుగుపరిచి నాయన మీ యొక్క జీవ గ్రంథములో ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లుగా మా కన్నులు తెరవండి. మీ వాక్యం ద్వారా ప్రభా నాతోను మాతోను మాట్లాడి మాకు ఒక నూతన మేలు నూతన ఆశీర్వాదం అనుగ్రహించమని, వినబోయే వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరచుకొని వారి సహాయం దయచేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఇదే రక్షణ దినం. అంశం ఏంటంటే ఇదే రక్షణ దినం, రేపు మనది కాదు, ఇదే రక్షణ దినం. మనము రేపు చూద్దాం, రేపు రక్షణ పొందుకుందాం, రేపు బాప్తీసం తీసుకుందాం, అలాగ మనము పోస్ట్ పోన్ చేసుకుంటా ఉంటాం. ఒకసారిట సాతాను ఒక మీటింగ్ అరేంజ్ చేసింది. ఎవరు మీటింగ్ అరేంజ్ చేశారు? సాతాను. కొంచెం దూరం దూరం కూర్చోండి. ఆ పెద్ద సాతాను మీటింగ్ అరేంజ్ చేస్తే ఆ మీటింగ్ చాలామంది ఆ సాతాన్ టీం వాళ్ళు వచ్చారు. వస్తే ఆ పెద్ద సాతాను ఏం మాట్లాడుతుందంటే, మీరేం చేస్తున్నారు? దేవుడి సేవకు వచ్చి ఎక్కడ పట్టినా మీటింగ్స్ పెడుతున్నారు, అందరు రక్షణ పొందుకుంటున్నారు, మరి మన వైపు వచ్చే వాళ్ళు ఎవరు కనపడతలేదు, అందరూ పరలోక దారే పడుతున్నారు, మీరు వల్ల ప్రయోజనం లేదు అని చెప్పేసి పెద్ద సాతాను ఆ చిన్న సాతాను అందరినీ తిడుతుందంట బాగా. సరే ఏం చేయాలి, ఎంతకు ఒక సలహా చెప్పండి అని అంటే వాళ్ళు రకరకాల సలహాలు వాళ్ళు చెప్పారు. ఎవరు సలహా చెప్పినా కూడా ఆ లూసిఫర్కి సాటిస్ఫాక్షన్ లేదు, సంతృప్తి లేదు. అప్పుడు ఒక చిన్న సాతాను లేచిందట. అది లేచి అన్నది, మీరేమనుకోకపోతే నాది ఒక చిన్న సలహా అన్నది. చిన్న సాతాను, బుల్లి సాతాను. ఆ పెద్ద సాతాను అంటుంది ఏమని, పెద్ద పెద్ద మీటింగ్స్లో దేవుని సేవకులు భక్తులు మాట్లాడుతూ ఉంటారు కదా, సాధు సుందర్ సింగ్ లేదా దాని లేక గొప్ప భక్తులు మాట్లాడుతూ ఉంటారు. వేలాది మంది లక్షలాది మంది ప్రజలు వస్తారు. వాళ్ళు ఏమంటారు ఆ మీటింగ్స్లో? నేడే రక్షణ దినము, today the joy of salvation, ఈరోజే రక్షణ దినము, రేపు మంది కాదు. కాబట్టి మీరు మారు మనసు పొంది ప్రభువుని రక్షకునిగా అంగీకరించి మీరు ఈరోజే రక్షణ పొందండి, రేపు మంది కాకపోవచ్చు అని దేవుని సేవకులు ఆ మీటింగ్లో చెప్తూ ఉంటారు.
అప్పుడు ఈ బుల్లి సైతాన్ ఏమంటున్నదంటే, ఒక సలహా నేను వాళ్ళలో పుట్టిస్తాను, వచ్చిన లక్షలాది మంది ప్రజల్లో, ఇప్పుడు రక్షణ పొందుకోండి అమ్మా, బాప్తిసం పొందండి, మరి రేపేం జరుగుతుందో తెలియదు, ఇప్పుడు రక్షణ పొందుకోండి అని దేవుని సేవకు చెప్తా ఉంటే వాళ్ళలో ఒక ఆలోచన నేను పుట్టిస్తాను. చిన్న సాతాను అంటున్నది, ఏమని ఆలోచన? రేపు చూద్దాం. ఎప్పుడు చూద్దాం? రేపు చూద్దాం, టుమారో, రేపు చూద్దాం అని వాళ్ళలో పోస్ట్ పోన్ చేసుకునేటువంటి ఆలోచన నేను రేకెత్తిస్తాను అనగానే ఆ చిన్న సాతాను ఆ సలహా చెప్పగానే అందరూ కూడా క్లాప్స్ కొట్టారు. ఇప్పుడు ప్రస్తుతం అదే జరుగుతుంది కదా. మనం రాకడ దినాల్లో మనం ఉన్నాము. అంతేకాకుండా పెద్ద పెద్ద మీటింగ్స్లో గొప్ప గొప్ప దైవజనులు వచ్చి ఆ మీటింగ్స్ కండక్ట్ చేసి దేవుని యొక్క వాక్యాన్ని, రక్షణ గురించి ప్రకటన చేస్తూ ఉంటే, మారు మనసు గురించి, మరి రక్షణ గురించి చెప్తా ఉంటే, రేపు చూద్దాం, ఏమని వాయిదా వేసుకోవాలి? రేపు చూద్దాం అనేటువంటి ఆలోచన నేను పుట్టిస్తానని ఆ బుల్లి సాతాను పెద్ద సాతాను అన్నదట. అనగానే అందరూ కూడా క్లాప్స్ కొట్టారు. వెరీ గుడ్, నీ సలహా నాకు బాగా నచ్చింది. సో అలాగైతే చాలామంది మన వైపు రావడానికి అవకాశము ఉన్నది చూడండి. కాబట్టి ఈనాటి దినాల్లో దేనిని మనం వాయిదా వేసుకుంటున్నాం? రక్షణ మనం వాయిదా వేసుకుంటా ఉన్నాం. రక్షణ మనం వాయిదా వేయకూడదు. నీకు రక్షణ పొందుకున్నటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఏమున్నాయి మనం చూస్తే, మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతి.